Rebel vibe start కాబోతూ ఉంది. ఫ్యాన్స్ను అలరించేందుకు చాలా గ్యాప్ తర్వాత డార్లింగ్ ప్రభాస్ వచ్చేస్తూ ఉన్నారు. రాజాసాబ్ మానియాతో దుమ్ములేపుతూ ఉన్నారు. చాలా కాలంగా వెయిటింగ్ తర్వాత రాజాసాబ్ టీజర్ రాబోతూ ఉంది. ఇక రాజాసాబ్ టీజర్ను రిలీజ్ చేయబోతుంది చిత్రబృందం. అందుకంటే ముందు ఒకరోజు ఫ్రీ టీజర్ను మేకర్స్ కూడా రిలీజ్ చేశారు. ఇక ఈ యొక్క ఫ్రీ టీజర్ మూవీపై అంచనాలను పెంచేసింది. ఇక టీజర్ ఎలా ఉండబోతుందో అనే అంచనాలను తారా స్థాయికి చేర్చింది. ఇక రెబల్ రెబల్ స్టార్ ఫ్యాన్స్ కోసం నిన్న ఇరవై ఐదు సెకండ్ల వీడియోను రిలీజ్ చేసింది చిత్రబృందం. ఇక ఈరోజు ఉదయం పది గంటల యాభై రెండు నిమిషంలకు the rebel vibe start కాబోతుందని ఆ యొక్క వీడియోలో పేర్కొన్నారు. ఇక టీజర్ టీజర్ మరో రోజు మాత్రమే ఉందంటూ ప్రభాస్ కూడా ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ పెట్టారు. ఇక ప్రభాస్ లేటెస్ట్ మూవీ రాజాసాబ్ థియేటర్లకు ఈ ఏడాది డిసెంబర్ ఐదున రాబోతూ ఉంది. ఫ్యాన్స్కు పూనకాలు తెప్పించేందుకు, బిగ్ స్క్రీన్ మీద మరోసారి ప్రతాపం చూపించేందుకు పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ ఆ రోజు రాబోతూ ఉన్నారు. ప్రపంచవ్యాప్తంగా సినిమాను డిసెంబర్ ఐదున రిలీజ్ చేస్తామని స్పెషల్ పోస్టర్లో మేకర్స్ గతంలోనే అనౌన్స్ చేశారు. ఇక ఈ యొక్క పోస్టర్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. కాలిపోతున్న డబ్బు కట్టల పైనుంచి అగ్నికి ఆవుతున్న ఓ ఎర్రని వస్త్రాన్ని లాగుతున్న ప్రభాస్ ఇంటెన్షన్స్గా కనిపించారు. ఇక ప్రభాస్ తొలిసారి హర్రర్ థ్రిల్లర్లో కనిపించబోతూ ఉన్నారు. The Raja Saab మూవీని రొమాంటిక్ కామెడీ హర్రర్ థ్రిల్లర్గా తన మార్కు స్టైల్లో డైరెక్టర్ మారుతి రెడీ చేస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క సినిమాను పీపుల్ మీడియా ఫ్యాక్టరీ బ్యానర్పై టీజే విశ్వప్రసాద్ నిర్మిస్తూ ఉన్నారు. ఇక ఇందులో ప్రభాస్ సరసన నిధి అగర్వాల్, మాళవిక మోహన్, రిధి కుమార్ యాక్ట్ చేస్తూ ఉన్నారు. ఇక జనవరిలో ఈ యొక్క మూవీని లాంచ్ చేశారు. నిజానికి రాజాసాబ్ మూవీ మొదట ఈ ఏడాది ఏప్రిల్ పదికే రిలీజ్ చేద్దామనుకున్నారు. కానీ పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ కారణంగా రిలీజ్ డేట్ను ఇప్పుడు డిసెంబర్ ఐదుకు మారింది. ఇక ఈ యొక్క మూవీకి తమన్ మ్యూజిక్ అందిస్తూ ఉన్నారు. సమ్ సుమారు మూడు వందల యాభై కోట్ల రూపాయల భారీ బడ్జెట్తో ఈ యొక్క చిత్రాన్ని తెరకెక్కిస్తూ ఉన్నారు. అయితే మరికొద్ది నిమిషంలో ఈ యొక్క టీజర్ విడుదల కానుంది. మరి యొక్క టీజర్ విడుదలయ్యాక ఎలాంటి సెన్సేషన్ క్రియేట్ చేస్తుందో వేచి చూడాలి.